హాయ్ అండి, నేనండి మీ పుణ్యాతిని. ఈరోజు టమాటో పచ్చడి చేసుకుందాము. ఈ టమాటో పచ్చడి ఎప్పుడు ఒక్కలాగా కాకుండా ఈరోజు ఇట్లా చేసుకుందాము. చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. నేనైతే ఒక ఐదు టమాటాలు తీసుకున్నా, ఒక ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నా. ఇప్పుడు ఈ పచ్చడి స్టార్ట్ చేద్దాం చేయడము. ఎట్లా అయితే టేస్ట్గా ఉంటుందని చూద్దాము. పచ్చిమిర్చి అయితే ఫస్ట్ ఇట్లా కట్ చేసుకుందాము మధ్యలకు. ఫస్ట్ అయితే టమాటాలు ఇట్లా కాడ కాడ ఇట్లా తీసేసుకోవాలి అన్నీ. ఇవి తీసేసుకోవాలి. ఇవి తీసేసుకొని ఇట్లా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇట్లా మధ్యలో కట్ చేసుకోవాలి అన్నీ. టమాటా ఖరాబ్ అయింది, ఇవన్నీ తీసేద్దాం. చూస్తే బాగుంది, ఖరాబ్ అయింది. క్లీన్ చేద్దాం ఈ ప్లేట్. చూడడానికి బాగుంది కానీ ఖరాబ్ అయిపోయింది టమాటా. ఇట్లా అన్నీ తీసేసుకోవాలి. ఇట్లా నీట్గా ఉండాలి టమాటాలు మొత్తం. టమాటాలు అన్నీ ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకుందాము. కొంచెం నూనె పోసుకోవాలి. పోసుకొని మనం కట్ చేసుకునే టమాటాలు ఇందులో పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ కూడా ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఉడకాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇట్లా ఉడికినాక ఈ పైన పొట్టు తీసుకోవాలి.
టమాటో ఉడికినాక ఇట్లా పైన పొట్టు తీసేసుకోవాలి. ఇట్లాంటి పొట్టు అంతా తీసేసుకోవాలి. పైది దీని తొక్క ఇట్లా తీసేసుకోవాలి. పైదంతా తీసేసుకున్నాక ఒక్కసారి ఈ టమాటా ముక్కలు ఇట్లా తింపేసుకోవాలి. ఇంకొక సైడు ఇట్లా అన్ని ఇట్లా ఇంకో సైడు ఇట్లా వేసుకోవాలి. దీంతో ఇది గీటు పడకుండా చూసుకోవాలి, ఎందుకంటే మెల్లగా తీసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము, కొన్ని ఎల్లిపాయలు వేసుకుందాము, కొంచెం జీలకర్ర వేసుకుందాము, కొంచెం చింతపండు వేసుకుందాము, కొంచెం ఒక రేగ్గాయ అంత. ఇప్పుడు మూత పెట్టుకుందాం కొద్దిసేపు. ఒకసారి మూత తీసుకొని ఈ మిర్చి టమాటో ఉడికిందా చూద్దాము. ఇట్లా ఉడికితే సరిపోద్ది. మొత్తం ఇట్లా ఉడకాలి నూనెలా. నూనె కొంచెం మూత పెట్టుకుంటే ఆవిరి కూడా ఉంటుంది. ఇట్లా ఉడకాలి. ఉడికినాక ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకొని సరిపోని సాల్ట్ వేసుకుందాము. చూద్దాం, టేస్ట్ చూసినాక వేసుకుందాము. ఇదంతా కూడా ఇట్లా మెత్తగా చేసుకుందాము. దీనికి గీట్లు పడకుండా దీనికి గీట్లు పడకుండా చేసుకోవాలి. ప్యాన్కు రోట్లో వేయకుండా మిక్సీలో వేయకుండా పచ్చడి ఇట్లా చేసుకుంటే సరిపోద్ది.
ఈ ఎల్లిపాయలు, ఈ పచ్చిమిర్చి, టమాటా ఇదంతా కూడా ఇట్లా దంగేటట్టు చేసుకోవాలి. ఇట్లా అంతా కూడా ఇట్లా చేసుకోవాలి మెత్తగా. ఇట్లా మెత్తగా చేసుకొని ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు కొంచెము నలగగొట్టుకుందాము. ఇట్లా చేసుకుంటే సరిపోద్ది. పచ్చడి అయిపోయినట్టే. రోట్ల వేసుకోకుండా, దంచుకోకుండా, మిక్సీలో పట్టుకోకుండా టమాటా పచ్చడి ఇట్లా చేసుకుంటే సరిపోద్ది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతవరకు మీరు చేయని వాళ్ళు అయితే ఒక్కసారి చేసుకొని చూడండి, ఎట్లుంటుందో మీకే తెలుస్తుంది తిన్నాక. ఇది ఇప్పుడు తాలింపు చేసుకుందాము. పచ్చడి అయిపోయింది, తాలింపు చేసుకుందాము. అంత ఒకసారి కలుపుకొని తాలింపు చేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడిని ఇట్లా ఉంటుంది, చాలా టేస్ట్గానైతే ఉంటుంది. ఇట్లా చేసుకుంటే కమ్మగా వేడి వేడి అన్నం వేసుకున్న అయితే టేస్ట్ ఖతర్నాక్గా ఉంటుంది. కమ్మగా ఇష్టంగా తినొచ్చు. మరీ మెత్తగా అవసరం లేదు, ఇట్లా చేసుకుంటే సరిపోద్ది. తాలింపు చేసుకుందాం ఇప్పుడు పచ్చళ్ళ. ఇది ఇప్పుడు ఒక దానిలకు తీసుకుందాము.
ఇప్పుడు తాలింపు కొంచెం నూనె పోసుకుందాము. మనం టమాటా నూనెలా ఉడికించినాం కదా, సరిపోద్ది, కొంచెం పోసుకోవాలి. తాలింపుకు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఒకటి, శనగపప్పు కొంచెము, ఎల్లిపాయలు కొన్ని, కరివేపాకు కొంచెము, కొత్తిమీర కొంచెము, కొంచెం పసుపు. ఇదంతా కొద్దిసేపు మంచిగా వేగాలి. తాలింపు ఇట్లా మంచిగా వేగాలి. తాలింపు ఇట్లా ఎల్లిపాయలు, ఈ కరివేపాకు, కొత్తిమీర ఇదన్నీ కూడా మంచిగా, ఈ శనగపప్పు కూడా ఇట్లా దోరగా వేగాలి. మంచిగా వేగినప్పుడే మంచిగా ఉంటుంది పచ్చడి. మంచిగా దోరగా వేగాలి. ఇట్లా దోరగా వేగాలి. ఇట్లా వేగితే సరిపోద్ది. ఇప్పుడు ఈ తాలింపు ఈ పచ్చళ్ళు వేసుకుందాము. పచ్చళ్ళు వేసుకొని కలుపుకోవడమే, అయిపోయినట్టే టమాటా పచ్చడి. ఇట్లా చేసుకుంటేనైతే కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇంతవరకు చేసుకున్న వాళ్ళు అయితే చేసుకోండి. ఇప్పుడు వంట చేసే పిల్లలైనా ఇట్లా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది టమాటా పచ్చడి ఇట్లా చేసుకుంటే. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే చేసుకోండి. చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. షేర్ చేసి ఒక లైక్ చేయండి. వాళ్ళు కూడా నచ్చితే చేసుకుంటారు. మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ చుట్టాలకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. మీరు కూడా మన ఛానల్కి వెళ్ళి వీడియో చూసి పచ్చడి చేసుకోండి. ఇట్లా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్కి వెళ్ళి చూడండి. చూసినప్పుడే మీరు కూడా చేసుకోవచ్చు, ఎట్లా చేసుకోవాలన్నది తెలుస్తుంది. ఇట్లా అయితే చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈరోజు అయితే ఈ వంట, మళ్ళీ వంటతో కలుద్దాము.
బాయ్ అండి, ఉంటా మరి.